అందరికీ నమస్కారం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు టూ పేరిట రాబోయేటటువంటి ఇరవై నాలుగు మే పదమూడున జరిగేటటువంటి ఎన్నికల్లో ఏమి చేస్తామనేటటువంటి దాని గురించి మళ్ళా ఒక చిన్న మేనిఫెస్టోని విడుదల చేయటం అనేటటువంటి జరిగింది. ఇది చూసిన తర్వాత ఇది ఒక దగ, ఇది ఒక మోసం అని నాకు అనిపించింది. ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా నాకైతే ఒక చిత్తు కాగితం లాగా అనిపించింది. ఇది మేనిఫెస్టో లాగా నాకు ఏమాత్రం కూడా కనిపించలే. ఒకసారి మనం గమనించినట్లయితే ఏముంది ఈ మేనిఫెస్టోలో? చెప్పుకోదగ్గ అంశం ఏమన్నా ఉందా? ప్రజలకు సేవ చేసేటటువంటి, విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పేటటువంటి ఉద్యోగస్తుల మీద, టీచర్ల మీద జగన్మోహన్ రెడ్డి ఏనాడో పగబట్టాడు. ఇప్పుడు ఆ పగని, అసూయను కొత్తగా ప్రకటించినటువంటి ఈ మేనిఫెస్టో ద్వారా చాలా స్పష్టంగా అతను పెంచుకున్నాడు అనేది అర్థమవుతుంది. చూడండి, పిఆర్సీ ప్రస్తావన లేదు ఎక్కడా కూడా, ఐఆర్ ప్రస్తావన లేదు, డిఏల ప్రస్తావన లేదు. అంటే ఏంటి వీటిని ఎత్తేయటంలో అతని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఉద్యోగస్తులు పనికిరాని వాళ్ళనే, చేతగాని వాళ్ళనే, ఈ రాష్ట్రానికి ప్రజలకు సేవ చేసే దాంట్లో భాగస్వాములు కాదనే, లేకపోతే నీకు వ్యతిరేకంగా ఉన్నారనే ఎందుకు పిఆర్సీ గురించి, ఐఆర్ గురించి, డిఏ గురించి నువ్వు ప్రస్తావించలేదు? అంటే నువ్వు ఒక చేతగాని దద్దమ్మ సీఎం అని చెప్పని నిరూపించుకున్నావు మరోసారి. అట్లాగే సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తీసుకొచ్చావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పావు, నేను రద్దు చేస్తాను మా పార్టీ అధికారంలోకి రాగానే అని చెప్పని. ఇప్పుడు జీపీఎస్ తెచ్చావు. జీపీఎస్ తెచ్చి సిపిఎస్ ఉద్యోగుల్ని నరక కూపంలోకి నెట్టేశావు. వాళ్ళని దగా చేశావు, వాళ్ళని అన్యాయం చేశావు, వాళ్ళ నెత్తిన పెద్ద బండరాయి పెట్టావు. నీకేం అన్యాయం చేశారు? నీకేం పాపం చేశారు? నువ్వేగా చెప్పింది వారం రోజుల్లో రద్దు చేస్తానని. మళ్ళా జీపీఎస్ ఎందుకు చేశావు? మాట తప్పను మడమ తిప్పను అంటారు కదా నిన్ను, అటువంటి వంశానికి సంబంధించిన గొప్ప నాయకుడు అని చెప్తారు కదా. అంటే జీపీఎస్ తీసుకొచ్చి సిపిఎస్ వారందరూ కూడా ప్రభుత్వం నుంచి నువ్వేమి కంట్రిబ్యూట్ చేయవా జీపీఎస్ ద్వారా? మళ్ళా సిపిఎస్ జిందాబాద్ అని ఎవరి కోసం అంటారని చెప్పని జీపీఎస్ తీసుకొస్తావా? ఏమయ్యా, ఏమన్నా అర్థం ఉందా నువ్వు చేసేటటువంటి పనులకు? ఇప్పుడు ఎందుకు సిపిఎస్ రద్దు చేయమని చెప్పని చెప్పడం లేదు? ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఇచ్చినటువంటి హామీకి ఏమైంది? ఎందుకు తూట్లు పరిచావు? ఎందుకు చేత కాలేదు చెప్పు. సిపిఎస్ ఇందువల్ల నేను చెయ్యలేకపోయానని చెప్పబోయావా నీ యొక్క మేనిఫెస్టోలో? నాకు దమ్ము లేదు, నాకు ధైర్యం లేదు, నేను చేతగాని యాజమాన్యం చెప్పి చెప్పబోయా? అలాగే కాంట్రాక్టు ఉద్యోగుల ప్రస్తావన లేదు. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని చెప్పని రెండు వేల పంతొమ్మిదిలో చెప్పి ఇప్పుడు అసలు ఆ ప్రస్తావన లేదు. ఎందుకని? ఎందుకు చేయలేకపోయావు నువ్వు? జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చావు, అసలు ఆ ప్రస్తావనే లేదు. అంటే ఉద్యోగాలు రిక్రూట్ చేసుకోవా? మన రాష్ట్రానికి ఉద్యోగులు అక్కర్లేదా? రాష్ట్రంలో ఉద్యోగులు రిటైర్ కారా? వాళ్ళ స్థానంలో మళ్ళీ పనిచేసేటటువంటి వాళ్ళు అక్కర్లేదా? చివరికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ప్రస్తావన కూడా లేదు. అది ఏంటి నీ ఉద్దేశం? నువ్వు ఒక్కడే పరిపాలన చేస్తావా ఏంది? ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళందరినీ ఏం చేసావో మా తెలుసు, బొట్టలో వేసుకున్నావు, నీకు ఊడిగం చేస్తున్నారు వాళ్ళు. మరి ఐపీఎస్ చదివి ఐఏఎస్ చదివి నేను ఆ మాట అనకూడదు, నాకు మాటలు రావటం లేదు, తెగ తిట్టాలనిపిస్తుంది, అయినా కూడా తప్పటంలా. అరే టెన్త్ క్లాస్ తప్పినోడు, అసలు డిగ్రీ లేనటువంటి వాడు, అతని ముందు మీరు మోకరిల్లాల్సినటువంటి అవసరం వచ్చిందా అతని ముందు? I'm sorry, ఏదో పదం వాడాను. అలా ఉద్యోగస్తులు పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా లొంగ తీసుకొని నీ ప్రభుత్వానికి నీకు అడుగులు మడుగులు ఒత్తేలా కూడా చేసుకున్నావంటే నువ్వెంతటి పెద్ద మేనేజర్వో తెలుస్తుంది.